Pawan Kalyan movie వేళ అది దుస్సాహసమే, ఆ నలుగురిలో నేను లేను అంటూ అల్లు అర్జున్ సంచలనమైన కామెంట్స్. అల్లు అరవింద్ పవర్ఫుల్ కామెంట్స్. టాలీవుడ్లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ స్పందించారు. ఈ మేరకు ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుకు వచ్చారు. ఆ నలుగురు ఆ నలుగురు అంటూ రెండు రోజుల నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. వారి కబంధ హస్తాల్లోనే ఇండస్ట్రీ ఉన్నట్లు చిత్రీకరించారు. ఆ నలుగురికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ నలుగురిలో నేను లేను. ఆ నలుగురు అనే మాట పదిహేను ఏళ్ల క్రితం ప్రారంభమైంది. కానీ ఆ తర్వాత నలుగురు కాస్త పది మంది అయ్యారు. అది ఎవరు కూడా పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఆ తర్వాత ఆ నలుగురు వ్యాపారం నుంచి కోవిడ్ సమయంలోనే నేను బయటికి వచ్చేశాను. తెలంగాణలో నాకు ఒకే ఒక థియేటర్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న థియేటర్లలో నావి పదిహేను లోపే. లీజు పూర్తయ్యాక వాటిని రెన్యువల్ చేయిద్దామని మా స్టాఫ్కి ఎప్పుడు చెబుతూ ఉంటా. అవి కూడా త్వరలో ఉండవు. సినిమాలు నిర్మించడమే యాభై ఏళ్లుగా నా వృత్తి. జూన్ ఒకటి నుంచి థియేటర్లు మూసివేస్తామని ఎగ్జిబిటర్ల నిర్ణయంపై ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్పందన సమంజసమైంది. తాజా పరిణామాలపై జరిగిన ఏ సమావేశానికి నేను వెళ్ళలేదు. గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూటర్లు అలాగే అసోసియేటెడ్ ప్రొడ్యూసర్స్ని వెళ్ళొద్దని చెప్పా. సింగిల్ స్క్రీన్ కష్టాల్లో ఉన్నాయి. అయితే యాజమానులు, ఫిల్మ్ ఛాంబర్ ప్రొడ్యూసర్లు గిల్డ్ సంప్రదించారు. పవన్ కళ్యాణ్ సినిమా విడుదల కాబోతున్న సందర్భంగా థియేటర్లు మూసివేస్తామని అనడం దుస్సాహసమే. మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి పోరాడుతున్న వ్యక్తి ఆయన. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు గారు మనకు తెలిసిన వారే కదా, కలుద్దామన్నారు. కానీ ఛాంబర్ వాళ్ళు ఎవరూ వెళ్ళలేదు. ప్రభుత్వం ఏర్పాటయ్యాక కలిసి వెళ్ళాలి కదా, ఎవరూ వెళ్ళలేదు అని పేర్కొన్నారు. ఇక ఆ నలుగురిలో నేను లేను అంటూ స్పష్టం చేశారు అల్లు అరవింద్ గారు. దీంతో ఈ వ్యాఖ్యలు ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.